నిప్పులు లేకపోయినా కూడా మనం హ్యాపీగా సాంబ్రాణి అయితే వేసేసుకోవచ్చండి. ఇలా మనం దేవుడికి కొట్టిన కొబ్బరి చిప్పల్ని కొబ్బరి తీసేసి ఎంటీ చిప్పల్ని పెట్టి పెట్టుకోండి. దాన్ని గ్యాస్ మీద ఒక ఫైవ్ మినిట్స్ వస్తే కొంచెం అంటుకునిద్ది అనమాట. అంటుకున్న తర్వాత ఇలా స్టీల్ బౌల్లో వేసేస్తే అది పూర్తిగా మండి మనకు బొగ్గులాగా తయారైపోద్ది. మనం ఏదైతే సాంబ్రాణి వేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోనే వేసేసుకోండి. ఇప్పుడు దాన్ని కొంచెం అలా మనం పట్టక తీసుకొని ముక్కల్లా చేసుకొని సాంబ్రాణి వేసేసుకోవడమే. ఆ నిప్పుల మీద చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఒకటి చెప్పనా, ఇంట్లో సాంబ్రాణి వేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ, అలాగే దానితో పాటు చిన్న చిన్న పురుగులు, దోమలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే దెబ్బకి పారిపోతాయండి. అలాగే కొంచెం స్మెల్ వస్తూ కూడా ఉంటది కదా ఇంట్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అది వాడడం వల్ల, వాటి వల్ల కూడా మనకి ఇలా సాంబ్రాణి వేయడం వల్ల చాలా మంచి యూజ్ ఉంది. సో దేవుడి దగ్గరే కాదు, కిచెన్లో, అన్ని బెడ్రూమ్స్లో, బయట అన్ని దగ్గరలో కూడా నేను సాంబ్రాణి పొగ అయితే పెడుతూ ఉంటాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత దాన్ని హాల్లో పెట్టేసి ఫ్యాన్ వేసేస్తాను. మొత్తం చుట్టుకొని తర్వాత నిప్పులన్నీ ఆరిపోతాయి. ఇంకా ఆ తర్వాత మనం చెత్తలో వేసేసుకోవడమే. ట్రై చేయండి, చాలా ఈజీ మెథడ్.